హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే కంటిన్యూ అవుతుందండి. పిల్లలకి చాలా రోజుల నుంచి నేను కేక్ రెడీ చేద్దాము పిల్లలకి అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదన్నమాట. ఇప్పుడు ఈ నాకు ఒక డౌట్ వచ్చింది, ఈ బిస్కెట్స్లో ఎగ్ ఉంటుందా లేదా అనేది నాకు డౌట్ అనమాట. దాని మీద రాయడమేమో ప్యూర్ వెజ్ అనే రాస్తారు, నాన్ వెజ్ అట్లా ఏం అంటే ఇప్పుడు ఎగ్ అయినా కూడా నాన్ వెజే అనుకుంటాం కాబట్టి అట్లా ఎగ్స్ అట్లా ఏమి యూజ్ చేయమని రాస్తారు. కానీ నాకు ఎక్కడో డౌట్ అనమాట, అందులో ఎగ్ వేస్తారేమో. ఎందుకంటే ఎగ్ లేకుండా మనకి కుకీస్ కానీ ఇవన్నీ ఏమి చెయ్యరు కాబట్టి నాకు తెలిసినంత వరకు, అంటే చేయకుండా వేయకుండా కూడా చెయ్యొచ్చు, కానీ నాకు డౌట్ అనమాట, ఒక వీటిలో ఏమన్నా ఎగ్ వేసారేమోనని చెప్పి డౌట్. అందుకని తినాలంటే ఆలోచిస్తున్నా. మామూలుగా ఇప్పుడు నేను కేక్ చేయాలి అంటే ఇప్పుడు నేను గోధుమ పిండి, తర్వాత కొంచెం లైట్గా మైదా పిండి, ఎగ్స్ కూడా వేసి మామూలుగా నేను కేక్ చేస్తాను. చాలాసార్లు మీతో షేర్ చేశాను కూడా. కానీ ఈరోజు ఏంటంటే నేను బిస్కెట్స్తో ఇలా ఫోన్ చూస్తూ ఉంటే ఫోన్లో వచ్చిందనమాట, కప్ కేక్స్ అట్లా చెయ్యొచ్చు అని చెప్పేసి బిస్కెట్స్. సరే ట్రై చేద్దాము, ఎందుకు చెయ్యొద్దు, పిల్లలకి చాలా రోజుల నుంచి కేక్ చేద్దామని అనుకుంటున్నాను, ఎట్లాగో కుదరట్లేదు కదా అని చెప్పేసి బిస్కెట్లు ప్యాకెట్లు ఎలాగో ఇంట్లో ఉంటాయి, ఒకవేళ లేవనుకోండి మాకు పక్కనే షాప్ ఉంటుంది అనమాట, అందుకనైనా చేసేయొచ్చని దగ్గర దగ్గర ఒక రెండు మూడు రోజుల నుంచి అనుకొని ఇంకా ఈ రోజు కుదిరింది, చేస్తున్నా అట్లానే. అందులో ఒక ఫోర్ ప్యాకెట్స్ ఏమో బిస్కెట్లు వేసాను, తర్వాత ఒక ఈనో ప్యాకెట్ వేసాను, కొంచెం పాలు పోసాను అనమాట. పాలు పోసి మొత్తం మిక్సీ పట్టాను. మిక్సీ ఏమో పెద్దదైపోయింది, నేను బిస్కెట్ ప్యాకెట్లు ఏమో నాలుగే కదా వేసాను, అది బిస్కెట్లు ఏమో కొన్ని ఉండేసరికి పెద్దదైపోయింది అనమాట. చిన్న మిక్సీ జార్లో వేసినా సరిపోయేదేమో అని చెప్పేసి అనుకున్నా. మళ్ళీ చిందిద్దేమో పాలు అవి పోసాం కదా సరిపోతుందిలే అన్నట్టుగా వేసాను, కానీ ఏం చిందలేదండి, చిన్న దాంట్లో వేసినా సరిపోయేదేమో అని చెప్పేసి అనిపించింది. కొంచెం మెదగలేదనమాట. అదే పెద్ద మిక్సీ జార్లో వేసాను కదా, కరెక్ట్గా పౌడర్ అనేది సరిగా అవ్వలేదు. నేను ఒక పని చేయాల్సింది, ఫస్ట్ బిస్కెట్ల వరకు మిక్సీలో వేసిన తర్వాత తర్వాత చిన్న చిన్నగా పాలు యాడ్ చేసుకోవాల్సింది. అప్పుడు ప్రాపర్గా మనకి మొత్తం బిస్కెట్లన్నీ కూడా మంచిగా మెదిగేయేమో, కానీ అంత మెదగలేదు, మధ్య మధ్యలో కనిపిస్తూ ఉన్నాయి. వాటిని ఏం చేశానంటే మనకి కప్స్ ఉంటాయి కదా, టీ కప్స్, వాటిల్లో ఒక త్రీ బై ఫోర్త్ వరకు పోసుకోవాలండి. మనం బ్యాటర్ని చేసుకున్నాం కదా, ఎక్కువ అయితే ఫుల్గా వేసేసినా కూడా మొత్తం అదంతా పొంగిద్ది కాబట్టి కింద పడిపోద్ది అనమాట. అందుకని ఒక త్రీ బై ఫోర్త్ వరకు కప్స్లో పెట్టేసుకొని ఇట్లా మందంగా ఉన్న డేషా ఒకటి తీసుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద మనం కప్స్ అవన్నీ పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ పెట్టుకొని ఒక twenty to twenty five minutes అలా మనం వాళ్ళు కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకి పిల్లలు తినే కప్ కేక్స్ అయితే రెడీ అవుతాయి. ఇప్పుడు మనం పిల్లలకి ఏదైనా ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి తినండిరా అంటే వాళ్ళకి పెద్దగా ఏం అనిపించదు. కానీ ఇలా చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు, వాళ్ళకి నచ్చినట్టుగా చేసి ఇచ్చినట్టు ఉంటుందని చిన్న ఆశ అనమాట. ఇంట్లో ఎగ్స్ లేవు. నిజం చెప్పాలంటే నేను ఇంట్లో నాన్ వెజ్ వండి దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ అవుతుందండి. నేను అసలు వండట్లేదు ఇంట్లో, ఇంకా అందుకని చెప్పేసి అది తినట్లేదు కాబట్టి వండట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను ఆ కేక్ చేయాలి అంటే ఎగ్స్ అవన్నీ తీసుకురావాలి, ఈ కప్ కేక్స్ అయితే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకొచ్చాను. కానీ బిస్కెట్లో కూడా ఎగ్ వేస్తారేమోనని డౌట్గా ఉంది, మీరే చెప్పాలి మరి ఎగ్ ఉంటుందా లేదా అనేది. ఇంకా స్టవ్ మీద పెట్టాను, అవైతే ఇంకా ఉడుకుతూ ఉన్నాయి అన్నమాట. బయటకు వచ్చాను, ఎలా ఉందో చూద్దాము. పిల్లలు వచ్చే టైం కూడా అయ్యిందండి, వాళ్ళు కూడా ఒక ట్వంటీ మినిట్స్లో వచ్చేస్తారు. బయట ఎలా ఉందో ఏంటో చూద్దామని వస్తే ఈవినింగ్ టైం కదా, కొంచెం బాగుందన్నమాట. నేను చెట్లకున్న పువ్వులు అసలు కొయ్యట్లేదండి, అట్లానే రాలిపోతున్నాయి ఎండిపోయి. కోద్దాం అనుకుంటున్నాను కానీ నా ప్రాణం ఒప్పట్లేదు అసలు. ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవడానికైతే మా ఆయన రోజు వెళ్ళి తెచ్చుకుంటారండి బయట మార్కెట్లో. అందుకని చెప్పేసి ఈ పువ్వులు అసలు కొయ్యట్లేదు, ఇవేం అట్లానే ఎండిపోతున్నాయి. నేను కూడా కొయ్యాలంటే ప్రాణం ఒప్పట్లేదు అనమాట, ఉంచేస్తున్నాను. ఇంకా అవి రాలిపోతున్నాయి అనమాట. ఇంకా రాలిపోయినాయి మళ్ళీ బకెట్లలోనే అలానే వేసేస్తాను. నేను మొన్న చెప్పాను కదా వీడియోలో, తులసమ్మని పెట్టామండి, మరి నిలబడిద్దో లేదో డౌట్గా ఉంది అని చెప్పేసి చెప్పాను కదా, నిలబడిందండి. మళ్ళీ చిగురు వస్తుంది, ఆల్రెడీ ఉన్న ఆకులు కొంచెం ఫ్రెష్గా అవుతున్నాయి అనమాట. బాగుంది, బతికిద్ది అనుకుంటాను, నిలబడిద్దని అనుకుంటున్నాం. మరి చూడాలి, ఇంకొక రెండు రోజులు మనకు అట్లా పోతే కానీ అర్థం కావు. కొన్ని కొన్ని పెట్టిన నెక్స్ట్ డేనో తర్వాత రెండు రోజుల తర్వాత బాగానే ఉంటాయి, కానీ ఏమో చెప్పలేము, ఒక్కొక్కసారి అట్లా అవుతుంది. ఇక్కడి నుంచి అయితే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అయితే నేను దగ్గర ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ బయట ఇట్లానే ఉన్నానండి, కొంతసేపు అలా కూర్చున్నాను. కానీ మధ్య మధ్యలో వెళ్ళి చూసొస్తా ఉన్నానన్నమాట, అయిందా లేదా అని చెప్పేసి. మనం మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి కదా, ఎక్కువ టైం పట్టదండి. నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏమో చెప్పాను కదా, అంత టైం కూడా పట్టలేదు, తొందరగానే అవుతాయి. ఎందుకనంటే బిస్కెట్లు ఆల్రెడీ కుక్ అయినవే కదా. ఇప్పుడు బే ఇప్పుడు మనం కేక్ని సపరేట్గా మొత్తం మనం ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి చేయాలి అని అంటే అది కొంచెం టైం పట్టిద్ది. కానీ ఇవేంటంటే ఆల్రెడీ కుక్ అయిపోయిన బిస్కెట్సే కాబట్టి మనకు అంత ఎక్కువ టైం ఏమీ పట్టలేదు అనమాట. ఇంకా పిల్లలకి స్మెల్ వచ్చేసింది అనమాట, ఏదో చేసింది ఏదో చేసింది అని చెప్పేసి బయ అంటే వచ్చారు పిల్లలు, వచ్చి ఏదో చేసింది ఏదో చేసింది అన్నట్టుగా చూస్తూ ఉన్నారనమాట. ఏం చేసావు అంటే నేనేం చేయలేదురా అని చెప్పాను. కానీ లోపలికి వచ్చి చూసుకొని వాళ్ళు ఏదో అన్నారు, ఏం చెప్పారు, కేక్ చెప్పలేదు, నేమ్ ఏదో ఏదో చెప్పారండి, నాకు గుర్తులేదు. సరే కూర్చోండి నేను వస్తున్నానని చెప్పేసి వాళ్ళని బయటకు పంపించేశాను. ఇంతలో కేక్స్ కూడా మంచిగా బేక్ అయ్యాయన్నమాట. వాటిని తీసుకొచ్చేసి పిల్లలకి ఇద్దాము అని. వీళ్ళు చల్లారేదాకా కూడా ఉండేలాగా కనిపించలేదండి. నేను ఇంకొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయాల్సింది, కొంచెం లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చే టైము ఇవన్నీ కూడా రెడీ అయ్యే టైము ఒక్కటే అయ్యింది. అందుకని వేడివేడిగానే వాళ్ళు తింటా ఉన్నారు, ఆగట్లేదు. బాగున్నాయి చూడ్డానికి. కేక్ అనగానే పిల్లలు అసలు ఆగరు కదండి. చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ కేక్ కానీ ఐస్ క్రీమ్స్ ఇవన్నీ చూసారంటే పిల్లల్ని అసలు కంట్రోల్ చేయడం కష్టం. అది చూసారు కదా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. అదే ఒక బిస్కెట్ ప్యాకెట్ ప్యాకెట్ ఇస్తే వాళ్ళకంత ఏం అనిపించేది కాదు. కానీ ఇప్పుడు కేక్ తీసుకొచ్చి ఇచ్చాను కదా, వాళ్ళకి ఏదో కేక్ తిన్న ఫీలింగ్ అనమాట. అందులో నేను చేసింది ఏమీ లేకపోయినా సరే వాళ్ళకి అదొక హ్యాపీ ఫీలింగ్ అండి, కేక్ చేసింది అని చెప్పేసి. అది వేడిగా ఉన్నాయి, తినడానికి కూడా పట్టట్లేదనమాట నోరు, అయినా కూడా కావాలి కావాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకా నేనే తీసిస్తున్నా, ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. చిద్వికి ఏదైనా నచ్చింది అంటే చాలా ఇష్టంగా తింటాడండి, నచ్చలేదు అని అంటే ఇది నాకు వద్దుమా అని చెప్పేస్తాడు. అంటే పిల్లలందరూ ఒకేలాగా ఉండరు కదా. చైత్ర ఏంటంటే కొంచెం అట్లట్లా నంచిద్ది, ఎక్కువ తినకపోయినా మామూలుగానే చాలా స్లోగా తింటది, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందేమో అని ఆత్రం ఆత్రంగా తినదనమాట, చాలా స్లోగా తింటది. చిద్వి ఏమో ఏంటంటే వాడికి నచ్చితే తినేస్తాడు, నచ్చకపోతే పక్కన పడేస్తాడు అనమాట. అట్లాగా మ్యాక్సిమం నాకు ఈవినింగ్ టైంలో పిల్లలతోనే ఎక్కువ సరిపోతుందండి. పొద్దున పొద్దున్నే ఏంటంటే చాలా హడావిడి ఉంటుంది. ఎందుకనంటే మనకి టైం అయిపోతుంది, పిల్లల్ని పంపించాలి, రెడీ చేయాలి, వాళ్ళకి టిఫిన్ పెట్టాలి, హడావిడి అంతా ఉంటుంది కదా. ఆ హడావిడిలో మనకి ఏమనిపిస్తుంది అంటే పొద్దున పూట చాలా ఎక్కువ పని ఉంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది. ఈవినింగ్ కూడా అవే చుమ్ముకోవటం, అవే కడుక్కోవటం, అంట్లు అవన్నీ పొద్దున్న చేసే పనులన్నీ సాయంత్రం కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే టైం లిమిట్ ఉండదు, మనకి టైం ఉంటుంది కాబట్టి స్లోగా చేసుకోవచ్చు కదా, టెన్షన్ లేకుండా చేసుకుంటాం కాబట్టి ఈవినింగ్ టైంలో కొంచెం పనులు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పిల్లల్ని కూర్చోబెట్టుకొని నేను చదివిస్తున్నాను కదండి, పిల్లల్ని నేనైతే ట్యూషన్కి జాయిన్ చేసేసా. ఎందుకంటే నాకు సెట్ అవ్వట్లేదు టైమింగ్స్, కొంచెం ట్యూషన్ అయితే బాగుంటుంది అన్నట్టుగా జాయిన్ చేశాము. ఎందుకనో నాకు పిల్లలు కొంచెం డల్ అవుతున్నారు అనిపిస్తుందండి. చిద్వి చాలా యాక్టివ్గా ఉంటాడు చదువు విషయంలో, కానీ ఎందుకనో కొంచెం ఇక్కడ ఈ స్కూల్ అంటే వచ్చిన తర్వాత కొంచెం ఎందుకనో డల్ అవుతున్నాడని చెప్పేసి అనిపిస్తుంది నాకు. లాస్ట్ టైం నేను స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా చెప్పా, కొంచెం ఎందుకనో డల్ అవుతున్నాడు అని అనిపిస్తుంది మేడం అని చెప్పి చెప్పాను. అయితే వీడికి తెలుగు తర్వాత సైన్స్, సైన్స్ కాదు ఈవీఎస్, ఇవి రెండు ఏంటంటే కొంచెం డల్ డల్ అవుతున్నాడు అనమాట. నాకు ఆ మార్క్సే చెప్పాడు, నాకు ఇంతే వచ్చాయి అని అంటే నాకేం అర్థం కాల, ఇదేంట్రా నువ్వు ఎట్లా చదువుతావురా, ఏంటి ఎట్లా అయిపోతున్నావు అని చెప్పేసి ఇంకా మీకు ట్యూషన్ లేదు ఏం లేదు, నేనే కొంచెం టైం పెట్టుకొని పిల్లల కోసం కూర్చుందాము ఒక one hour one and half hour అలాగా అని చెప్పేసి ట్యూషన్ అయితే మాన్పించేసామండి. నేను ఇంట్లోనే చెప్పుకోవచ్చు కదా, వాళ్ళ వాళ్ళకి ఎలాగో బేసిక్సే ఉంటాయి, నేను మేనేజ్ చేయగలను కాబట్టి. అంటే వాళ్ళ సబ్జెక్టు గురించి కాదు నేను ఆలోచించింది, టైమింగ్స్ గురించి అండి. అందుకని చెప్పేసి మనకి సెట్ అవ్వట్లేదు టైమింగ్స్ అని నేను పంపించేశాను ట్యూషన్కి. కానీ ఎందుకనో నాకు నేను ఇంట్లో కూర్చోబెట్టుకొని చదివించుకుంటేనే బెటర్ ఏమో అని చెప్పేసి అనిపించింది. తెలుగు చిద్వికి కొంచెం ముందు నుంచి తెలుగు ఏమి నేర్పించలేదండి స్కూల్లో. కొంచెం ఈ ఇక్కడికి వచ్చిన తర్వాతే స్కూల్ చ స్కూల్లో తెలుగు చదివిస్తునేసరికి కొంచెం డల్ అయ్యాడనమాట. అందుకని లేదు లేదు ఫస్ట్ పిల్లలు ఎడ్యుకేషన్ అది బాగుండాలి, మనం కొంచెం టైం పెడదాము, ఏం కాదు అని చెప్పేసి కొంచెం టైం టేబుల్ అది సెట్ చేసుకుందాం అని చెప్పేసి పిల్లల్ని ట్యూషన్ మాన్పించేసాము. చైత్రాకి తెలుగు బాగా వస్తుందండి, బాగా చెప్తుంది. ఇంకా నిజం చెప్పాలి అంటే చిద్వికి కొన్ని రావన్నమాట. చైత్రాన్ని చెప్పేస్తుంటుంది, అన్న అది కాదన్నా నువ్వు ఇక్కడ మిస్టేక్ చెప్పావన్నా అని చెప్పి కరెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. నేను చెప్తా, అరే దాని దగ్గర రోజు ట్యూషన్ తీసుకోరా అది బాగా చెప్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాను. తెలుగు ఒక్కటే డల్ అవుతాడండి, మ్యాథ్స్ బాగానే ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్ బాగానే ఉంటుంది, సైన్స్ బాగానే ఉంటుంది. ఈవీఎస్ను ఈవీఎస్ తెలుగు ఇవి రెండు మాత్రం ఎందుకనో డల్గా ఉంటాడు. కొంచెం గేమ్స్ విషయంలో మంచిగా ఆడతాడు, అంతా బాగుంటుంది. కానీ కొన్ని సబ్జెక్ట్స్ వీక్ ఉన్నాడనమాట. అందుకని సరే ట్యూషన్ పెట్టినా కూడా ఏమోలే అని చెప్పేసి నేనే ఇంట్లో కూర్చోబెట్టుకుందాము చెప్పించుకుందాము అని చెప్పేసి ట్యూషన్ అయితే మాన్పించేశాము. ఇంకా అలా పిల్లల్ని చదివించానండి. చదివించిన తర్వాత వాళ్ళని స్నానాలు చేయండి అని చెప్పి పంపించేశాను అనమాట. ఈలోపు వంట చేస్తున్నాను. ఆల్రెడీ అన్నం అయితే వండేసానండి. నాకు ఈ కర్రీస్ ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఏమోనండి, ఏ పూటకు ఆ పూట పొద్దున్నే టిఫిన్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ డిన్నర్ కానీ ఏం చేయాలా ఏం చేయాలి, ఏది చేసినా ఇది నిన్నేగా చేసావు మొన్నేగా చేసావు అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. అందుకని నాకు కూడా ఏం అర్థం కావట్లా, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి. అందుకని ఫస్ట్ అసలు అన్నం వండేద్దాము, అన్నం వండితే ఇంకా ఆ టైంకి ఏది చేయాలనిపిస్తే అది చెయ్యొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అన్నం వండేసాను అనమాట. ఫ్రిడ్జ్లో ఏంటంటే దొండకాయలను వంకాయలు మాత్రమే ఉన్నాయి. దొండకాయలు ఇప్పుడు పెట్టుకున్నానంటే నైట్ టైము ఇంకా మేము తినేసరికి తెల్లారిద్ది కూడా అదంతా. దొండకాయలు కొంచెం ఎట్లయినా లేట్ అయ్యిద్ది కదా, కట్ చేయడము లేటే, అవి కొంచెం ఫ్రై అవ్వాలన్నా కూడా లేటే అవుతాయి. అందుకని దొండకాయలు వద్దు అని చెప్పేసి వంకాయలు ఉంటే వంకాయలు కట్ చేసి ఇక్కడ ఫ్రై చేస్తున్నా. మా పిల్లలు అస్సలు తినరండి, ఇప్పుడు చాలా బలవంతంగా పెట్టాలి వీళ్ళకి. చాలా సింపుల్గా చేస్తా, మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఈరోజు ఆయన తినడని చెప్పి చెప్పారు, ఆయన బయట భోజనాలు ఏవో ఉన్నాయి అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని చెప్పేసి ఆయన కోసం అయితే చెయ్యట్లేదు, నా కోసం పిల్లల కోసమే కదా అని చెప్పేసి ఎక్కువైతే కర్రీ చెయ్యట్లేదు అనమాట, కొంచెమే చేస్తున్నాను. ఒక్కోసారి పిల్లలు తినకపోయినా సరే ఉన్న కూరగాయలను పడేయలేం కదండి, అందులోనూ తినరు కదా అని చెప్పేసి అలా వదిలేసేదానికన్నా మనం చిన్న చిన్నగా అలవాటు చేసుకోవడం అలవాటు చేయడం మంచిది అని నా ఒపీనియన్ అనమాట. అందుకని తినకపోయినా సరే ఇంకొంచెం వెరైటీగా ఏదైనా కొంచెం అంటే ఇప్పుడు రోజు ఒకేలాగా చేస్తే కూడా పిల్లలకి నచ్చదు కదా, ఏమైనా చేంజెస్ చేస్తే అలా ఏమైనా తింటారేమో అని చెప్పేసి చూసి, మనకి యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి మనకి ఏం తెలియకపోయినా అన్నీ యూట్యూబ్లో చూసుకొని చేయొచ్చు కాబట్టి ఇంక అట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను వెరైటీగా ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని చెప్పేసి చూసి పిల్లల కోసం నేర్చుకుంటా ఉన్నానన్నమాట. ఇందాక స్టవ్ క్లీన్ చేశాను కదా, ఇది ఒక జబ్బనే చెప్పాలండి. నేను ఆ స్టవ్ దగ్గర ఎప్పుడు నీట్గా ఉండేలాగా చూసుకుంటా. ఏదన్నా ఒక చిన్న ఏదన్నా ఇప్పుడు తిప్పేటప్పుడు కరివేపాకు ఏదన్నా పడినా, లేదంటే చిన్న చిన్న పీసెస్ ఏమన్నా పడినా వెంటనే నేను క్లీన్ చేసేసుకుంటా. నాకు ఎందుకున్న స్టవ్ చుట్టూ అట్లా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే నచ్చదనమాట, ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటా. అదే పొరపాటును కానీ మా ఆయన వంటగదిలోకి వచ్చారా ఇక అంతే, అక్కడ చుట్టూతా పడిద్దో తెలీదు, స్టవ్ మీద పడిద్దో తెలీదు, కింద పడిద్దో లేదు కింద పడిద్దో లేదో తెలీదు, పక్కన పడిద్దో లేదో తెలీదు, అంతా ఆగమాగం చేస్తారనమాట. నాకు భలే కోపం వస్తుంది, నీట్గా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటాను, చేసేది కాక మళ్ళీ పేర్లా అన్నట్టు అంటూ ఉంటారనమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, పిల్లలకి పెడదామని చెప్పేసి బయట కూర్చున్నాం, కొంచెం చల్లగా ఉంది కదా అని చెప్పేసి. అంతలో చినుకులు స్టార్ట్ అయినాయండి, వర్షం పడేలాగా ఉంది అని చెప్పేసి లోపలికి వచ్చేసి లోపల పెడతాను. నాకెందుకనో బయట కూర్చుంటేనే బాగుంటుందండి, కొంచెం చల్లగా ఆ టైంకి కొంచెం చల్లగా బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది. బట్ వర్షం పడుతుంది కాబట్టి లోపలికి వచ్చేసాము. పిల్లలిద్దరికీ ఇంకా అన్నం నేనే పెట్టేస్తాను అనమాట. అందులోనూ ఏంటంటే మా ఆయన ఎలాగో తిన్నని చెప్పారు కదా, నేను కూడా పిల్లలకి పెట్టేస్తూ నేను కూడా తినేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకొకటి ఒకటే ప్లేట్లో కలిపేశాను, పిల్లలకి పెడుతూ నేను కూడా తినేసాను అనమాట. ఇంకంతలో మా ఆయన ఫోన్ చేసి బయటికి వెళ్ళొద్దాం అన్నారు. నాకు అసలు ఏం అర్థం కాలే, వర్షం పడేలాగా ఉంది, ఇప్పుడు వెళ్తే తడిచిపోతాం వద్దు అని చెప్పేసి అన్నాను. కానీ మళ్ళీ రేపు రేపు నాకు పని ఉంది, నేను మళ్ళీ రేపంటే నాకు కుదరదు, వర్షం ఏం పడదలే, చిన్న చిన్న తుప్పరే కదా వెళ్ళొద్దాం పదా అని చెప్పేసి ఇంకిద్దరం అయితే ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ కూడా తీసుకొని వచ్చామండి. అన్నీ అంటే అన్నీ కాదు, మెయిన్ కావాల్సినవి కొన్ని లేవనమాట. ఈ మధ్య మీరు ఒక టూ డేస్ నుంచి చూస్తుంటే నేను కర్రీస్లో ఉల్లిపాయ కట్ చేసి వేయట్లేదు, మీరు ఎవరైనా గమనించారో లేదో నాకు తెలియదు, ఉల్లిపాయలు లేవన్నమాట. అందుకని ఈరోజు ఇంక ఇంట్లో కావాల్సిన మెయిన్ మెయిన్ అంటే చట్నీకి కావాల్సినవి, అంటే టిఫిన్ టైంలో చట్నీస్ ఏమైనా చేసుకోవాలంటే చట్నీ కోసం కావాల్సినవి, తర్వాత ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఏవో ఇంట్లో ఉండేవే అండి అవసరమైనవి. అవసరం లేనివి అయితే ఏమీ తీసుకొని రాలేదు. అల్లం చిన్నులపాయ కావాల్సినవి కొన్ని ఉంటాయి కదా, అవి వెజిటేబుల్స్ కూడా కొన్ని తీసుకొచ్చాము. అసలు మెయిన్ మేము వెళ్ళింది కోకోనట్ ఆయిల్ కోసం. ఆయిలను మినపప్పు లేవు, అవి మరబట్టించుకొని వద్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళామంటే ఏవో ఒకటి గుర్తొస్తాయి కదా, ఇంట్లో అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి ఇంకా అట్లట్లా ఒక్క కొబ్బరి నూనె కోసం వెళ్ళి ఇన్ని తీసుకొని వచ్చామన్నమాట. ఇవన్నీ కూడా ఇంట్లోకి అవసరమైనవి. కూరగాయలు నైట్ టైం అంత ఫ్రెష్గా ఉండవు అని చెప్పేసి ఏవో ఒక రెండు మూడు రకాలైతే తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఇట్లా నాకు ఇష్టం, మా ఆయనతో పాటు అట్లా బయటకు వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకోవడం అంటే ఇష్టం అనమాట. ఆయన ఒక్కడనే పంపించడం అన్నా, లేదంటే నేను ఒక్కదాన్నే వెళ్ళడం అన్నా కూడా ఇష్టం ఉండదు, కానీ మా ఆయనతో పాటు బయటకు వెళ్ళి తెచ్చుకోవడం అంటే ఇష్టం. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.